పేరు gv sundar, ఉభయ గోదావరి పట్టభద్రుల నియోజకవర్గం క్యాండిడేట్ కింద నిల్చున్నాను. నిన్న మనకి ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాయి, దాని గురించి ఈరోజు మీ అందరితో మాట్లాడదాం. ఎలక్షన్ రిజల్ట్స్ ఏం జరిగింది ఏంటి అన్నది మీ అందరితో ఒకసారి పంచుకుందాం అని ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న ఎలక్షన్ కౌంటింగ్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్నాను. నిన్న ఎలక్షన్ కౌంటింగ్లో ఉన్న తర్వాత ఈ రిజల్ట్స్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రిజల్ట్స్ లాగా కనబడింది, కానీ ప్రజలు ఇచ్చిన రిజల్ట్స్ లాగా నాకు కనిపించలే. ఎందుకంటే నిన్న ఎనిమిది రౌండ్లు జరిగినాయండి. మనకి నిన్న రిజల్ట్స్ గుంటూరులో ఒక విధంగా ఇస్తే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఒక విధంగా ఇచ్చారు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అనేది రిటర్నింగ్ ఆఫీసర్ అందరికీ ఒకటే రూల్ బుక్ ఇస్తుంది. గుంటూరులో ప్రతి రౌండ్ కౌంటింగ్ చేస్తే ఈస్ట్ గోదావరిలో అన్ని రౌండ్లు ఒకసారి సెట్ చేసిన తర్వాత కౌంట్ చేయడం జరిగింది. ఇంకోటి అంటే నిజం అనుకోండి, నిజమైతే ఈజీగా మనకు నమ్మబుద్ధి వేస్తుంది. అబద్ధం వచ్చేటప్పటికి అబద్ధాన్ని నమ్మాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. నిన్న ఎలక్షన్ కౌంటింగ్ ప్రాసెస్లో కనుక చూస్తే చాలా క్లియర్గా, అంటే ఇప్పుడు నేను టూ థౌజండ్ ఫోర్లో ఎలక్షన్ చూశాను, టూ థౌజండ్ నైన్లో ఎలక్షన్ చూశాను, టూ థౌజండ్ లెవెన్లో, థర్టీన్లో, ఫోర్టీన్లో అంటే గ్రాడ్యుయేట్ కౌన్సిల్, పార్లమెంట్ ఎలక్షన్స్ చూస్తూ వచ్చాను. ఈ ఎలక్షన్ కౌంటింగ్ ప్రొసీజర్లో చూసినప్పుడు ప్రతి రౌండ్లోని ఒక క్యాండిడేట్కి ఎక్కువ వస్తుంది, ఒక క్యాండిడేట్కి తక్కువ వస్తుంది. కానీ నిన్న కౌంటింగ్ ప్రొసీజర్లో కనుక చూస్తే ప్రతి రౌండ్లో కూడా ఏదో పర్ఫెక్ట్గా ఫిక్స్ చేసినట్టుగా అనుకున్నట్టుగా ఎనిమిది రౌండ్లు తీసాం. ఎనిమిది రౌండ్లో చూస్తే కనుక ఆయనకి పర్ఫెక్ట్గా sixteen thousand plus or minus hundred వస్తే, రాఘవులు గారికి five thousand plus or minus hundred వస్తే, నాకు two thousand two hundred plus or minus hundred. ఏదో ఎవరో సెట్ చేసినట్టుగా, ముందుగా పర్ఫెక్ట్గా కలిపినట్టుగా, మ్యాజిక్ చేసినట్టుగా వచ్చింది. నేను పర్సనల్గా చాలామంది ఓటర్స్ని మెసేజ్ పెట్టాను, నేను ఐవీఆర్ పెట్టుకున్నాను. నాకు రిప్లై ఇచ్చిన వాళ్ళు నలభై ఐదు వేల మంది నాకు రిప్లై ఇచ్చారు, మీకు ప్రథమ ఓటు వేసామని. ఆ ఓటు ఎక్కడ పోయింది? ఈ ఎలక్షన్ ప్రొసీజర్లో రైట్ ఫ్రమ్ నామినేషన్ దగ్గర నుంచి, లేదంటే డబ్బులు పంచడం దగ్గర నుంచి, లేదంటే ఓట్లని ప్రలోభ పెట్టడం దగ్గర నుంచి ప్రతి విషయంలోని కూటమి పార్టీ అధికార దుర్వినియోగం చేసింది.
ప్రతిసారి ప్రెస్ ముందుకు వచ్చాను, ప్రూఫ్లతో మీ అందరికీ ఆన్లైన్లో విజిబుల్గా లైవ్లో చూపించే ప్రయత్నం చేశాను. ఓటర్లని కొందామని ప్రయత్నం చేశారు. ఓటర్లకి సిగ్గు లేకుండా టికెట్లు తీసామని ఓపెన్గా చెప్పారు. ఇంత చేసినా కానీ వాళ్ళు ఇంకా ఓటమి భయంతో లాస్ట్ కౌంటింగ్ అప్పుడు అది క్లియర్గా కనబడింది. ప్రతి రౌండ్లోని మీరే ప్రెస్ కింద ఉన్నారు, ఎన్నో ఎలక్షన్లు కౌంటింగ్లు చూసుంటారు. ఎక్కడన్నా ప్రతి రౌండ్లోని సేమ్ మెజారిటీ వచ్చిందండి? ఎక్కడా వచ్చి ఉండదు, బహుశా ఇదే ఫస్ట్ టైం ఏమో. సో ఇది నాకు ప్రజలు ఇచ్చిన రిజల్ట్ కాదు, కూటమి ప్రభుత్వం దుర్వినియోగ దుర్వినియోగం చేసి వాళ్ళు ఇచ్చిన రిజల్ట్గా నేను భావిస్తాను. అయినా ఎలక్షన్ రిజల్ట్ ఒకసారి వచ్చిన తర్వాత మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కాబట్టి దీని మీద ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాను, కోర్టులో దీన్ని ఛాలెంజ్ చేస్తాను. అయినా కానీ అది టైం పడుతుంది కాబట్టి నేను ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎప్పుడు ఇంతకు ముందు చెప్పాను, ఎలక్షన్ ముందు చెప్పాను, ఎలక్షన్ తర్వాత కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే జీవి సుందర్ది ప్రజల గొంతు. ఖచ్చితంగా నేను నా మేనిఫెస్టోలో రాసుకున్నట్టుగా ప్రతి ప్రైవేట్ టీచర్ గొంతు అవుతాను, లేదంటే ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయ్ గొంతు అవుతాను, దగాపడ్డ ప్రతి ప్రజల గొంతు అవుతాను. నేను రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రైవేట్ టీచర్స్ ఫెడరేషన్ పెడతాను. ప్రైవేట్ టీచర్స్ ఫెడరేషన్ పెట్టి టీచర్స్ గ్రౌండ్ లెవెల్లో పడుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడతాను. ప్రతి కౌన్సిల్ సమావేశం అప్పుడు కూడా విద్యార్థి స్కాలర్షిప్స్ గురించి మాట్లాడమని అప్పుడు నెగ్గుంటే కౌన్సిల్ లోపల చెప్పేవాడిని, నగ్గలేదు కాబట్టి కౌన్సిల్ బయట చెప్తాను. విద్యార్థి స్కాలర్షిప్స్ కోసం ప్రతి కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నప్పుడు కూడా ప్రెస్ మీట్ పెడతాను, ధర్నా చేస్తాను, రైట్ఫుల్ గా కాన్స్టిట్యూషన్ పరంగా విద్యార్థి స్కాలర్షిప్స్ గురించి మాట్లాడతాను. కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల సమస్యల గురించి వాళ్ళ అసోసియేషన్స్ తో కలిసి పనిచేస్తాను. అలానే గ్రౌండ్ లెవెల్లో ఒక పట్టభద్రుడు లేదంటే ఒక పేదవాడు పడుతున్న ఇబ్బంది గురించి ఖచ్చితంగా నేను మాట్లాడతాను. సో జీవి సుందర్ది ప్రజల గొంతుకు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆగిపోతుంది అనుకోకండి. దానికి నిదర్శనం ఏంటంటే నిన్న ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన వెంటనే గ్రూప్ టూ విద్యార్థుల కోసం హైకోర్టుకి వెళ్ళాను. జీవి శివాజీ గారు అని చెప్పి విద్యార్థుల కోసం ఎవరైతే హైకోర్టులో వెళ్తున్నారో ఆయనతో మాట్లాడడం జరిగింది. విజయవాడ వెళ్ళి మాట్లాడి ఖచ్చితంగా రిజల్ట్స్ మీద, గ్రూప్ టూ రిజల్ట్స్ మీద స్టే పిటిషన్, ఎపీల్ పిటిషన్ ఏదైతే ఉందో అది వేయమని చెప్తాను. ఈరోజు ఎపీల్ పిటిషన్ వేస్తున్నాం గ్రూప్ టూ విద్యార్థుల కోసం. ఈరోజు మూడు గంటలకి విద్యార్థులు సంబంధించి ఇక్కడ మీటింగ్ కూడా పెడుతున్నాను గౌతమి గ్రంథాలయంలో.
ఖచ్చితంగా ఏపీపీఎస్సీ చైర్మన్ కలుస్తాను, కలిసి విద్యార్థులందరితో కలిపి ఆవిడకి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇస్తాను. ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కలుస్తాను, కలిసి ఆయన కూడా గ్రూప్ టూ విద్యార్థుల గురించి మాట్లాడతాను. ఖచ్చితంగా గ్రూప్ టూ విద్యార్థులు అందరూ కూడా నాకు ఓటేద్దురేమో. నాకు నిన్న తెలిసింది, కూటమి పార్టీ అభ్యర్థితో మాట్లాడుతున్నప్పుడు ninety nine percent group two విద్యార్థులకి ఓటు నమోదు చేసుకోలేదు కాబట్టే గ్రూప్ టూ విద్యార్థులకి ప్రభుత్వం వ్యతిరేకంగా చేసింది. వాళ్ళు వాళ్ళకి తెలుసు కదా ఎవరు ఓటు నమోదు చేసుకున్నారో ఎవరు ఓటు నమోదు. నేనేమనుకున్నాను, గ్రూప్ టూ విద్యార్థులు కొంచెం బాధ్యతగానే ఉంటారు, ఓటు నమోదు చేసుకుంటారేమో అనుకున్నాను. కానీ ఇరవై మూడు వేల మంది గ్రూప్ టూ రాశారు ఉభయ గోదావరి జిల్లాలో. వాళ్ళెవరు కూడా పాపం అంటే వాళ్ళ తప్పేమీ లేదు, వాళ్ళ ఎగ్జామినేషన్ కెరియర్ మీద డిపెండ్ అవుతారు కాబట్టి వాళ్ళు ఎగ్జామినేషన్ లో పడి ఓటు నమోదు చేసుకోలేదు. లేదంటే అదొక పెద్ద నెంబర్ అవుదు, ఒక డెసిషన్ మేకింగ్ నెంబర్ అవుదు. నేను కౌంటింగ్ లో చూశాను, ఒకడు ఒకటి పక్కన ఒకటి రాస్తే ఒకడు టిక్ మార్క్ రాస్తాడు, లేదంటే చాలా మంది జై tdp అని రాస్తారు. గ్రాడ్యుయేట్ అలా రాస్తాడా అండి? గ్రాడ్యుయేట్కి ఓటు ఎలా వేయాలో తెలీదా? తెలుసు. అది గ్రాడ్యుయేట్ వేసిన ఓట్లు కాదు, ఖచ్చితంగా tdp కార్యకర్తలు వేసిన ఓట్లనే నేను భావిస్తాను. కాబట్టి ఈ ఎలక్షన్ రిజల్ట్స్ ప్రజలు ఇచ్చిన రిజల్ట్స్ కాదు, ఇది కూటమి ప్రభుత్వం అధికార దుర్వినియోగంతో ఇచ్చిన రిజల్ట్స్ తప్పితే ఇది ప్రజలు ఇచ్చిన రిజల్ట్స్ కాదని, ఈ రిజల్ట్స్ నేను ఒప్పుకోవట్లేదని మీ అందరికీ ప్రెస్ మీట్ పరంగా చెప్తాను.
సార్, మీరు కోర్టుకు వెళ్ళేది ఎన్నికల ప్రక్రియ గురించా లేకపోతే నమోదు గురించా?
రెండిట్ల గురించి అండి, ఎందుకంటే ఎన్నికల్లో జరిగిన అవకతవకల గురించి వెళ్తాం. ఎందుకంటే డబ్బు పంచారు నిర్సిగ్గుగా, మనం అందరం చూసాం. ట్రైన్ టికెట్లు తీశారు, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కి వ్యతిరేకం మనందరం చూసాం. ఓటర్ నమోదు కార్యక్రమంలో బల్క్ గా ఓటర్ నమోదు చేయించారు, సిగ్గు లేకుండా ఖచ్చితంగా పెద్ద పెద్ద టెంట్లు వేసి అలా చేయకూడదు, చేశారు. ఏది ప్రొసీజర్ ప్రకారం వెళ్ళిందండి? డే వన్ నుంచి ఖచ్చితంగా ఈ అన్నిటి మీద కోర్టుకు వెళ్తాం.
కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ అసంతృప్తి కానీ లేదు, అందుకే మేము గెలిచాము అని చెప్తున్నారు.
కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు అన్న మాట అవాస్తవం అండి. ఎందుకంటే నేను ఈ మాట గ్రౌండ్ లెవెల్లో చాలా స్కూళ్ళు, కాలేజీలు, చాలా మంది ఓటర్స్ తో డైరెక్ట్ గా పాతిక వేల మందితో తిరిగాను. కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నదన్న మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. వాస్తవం కాబట్టే వాళ్ళు ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఎలక్షన్ చేశారు. ఈరోజు డబ్బే గెలిచింది, డబ్బే గెలిచింది, అధికార దుర్వినియోగమే గెలిచింది తప్పితే కూటమి గెల్లా.
నిరుద్యోగ భృతి మీద పోరాటం ఉండదు.
వన్ హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను గ్రూప్ టూ విద్యార్థుల కోసం మా మాట్లాడతాను, వాళ్ళ కోసం పోరాడతాను, వాళ్ళతో కలిసి నడుస్తాను. నిరుద్యోగుల సమస్యల గురించి పోరాడతాను, వాళ్ళ సమస్యల గురించి మాట్లాడతాను. ఖచ్చితంగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు, గెస్ట్ ఫ్యాకల్టీ, నేను ఈ ఎలక్షన్ లో, ఎందుకంటే ఎలక్షన్ ముందు gv sundar వేరు, ఎలక్షన్ ముందు gv sundar అంటే ఒక గోల్డెన్ స్పూన్ తో పుట్టిన హర్ష్ కుమార్ గారు అబ్బాయి. ఎలక్షన్ తర్వాత gv sundar వేరు. నాలుగు వందల నలభై ఆరు జిల్లా పరిషత్ స్కూల్స్ తిరిగాను, నలభై పైగా ప్రైవేట్ కాలేజ్ తిరిగాను. విద్యార్థులతో, పట్టభద్రులతో సుమారు తొంభై రోజులు గ్రౌండ్ లెవెల్లో వాళ్ళతో కలిసిన తర్వాత, వాళ్ళ సమస్యలు అర్థం చేసుకున్న తర్వాత gv sundar వేరు. నా ఆలోచన విధానం మారింది. ఖచ్చితంగా వాళ్ళతో కలిసి నడవాలని అనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు అసలు one is to six hundred రేషియోలో నిరుద్యోగం ఉంది. One is to six hundred, ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులకి ఆరు లక్షల మంది పోటీ పడ్డారంటే వన్ is to six hundred లో నిరుద్యోగం నడుస్తుంది. మరి ఏపీపీఎస్సి ఇచ్చిన నోటిఫికేషన్లు, ప్రతి నోటిఫికేషన్ కూడా design to fail. G O number seventy seven ఇచ్చిన తర్వాత ముప్పై ఐదు నోటిఫికేషన్లు ఇస్తే ముప్పై ఐదు నోటిఫికేషన్లో కూడా రాస్టర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి అవి డిజైన్ టు ఫెయిల్ కాదా? ఏపీపీఎస్సి ఇచ్చిన నోటిఫికేషన్ లో ninety nine percent notification court మెట్లు ఎదుగుతున్నాయి. అవి డిజైన్ టు ఫెయిల్ కాదా? పట్టభద్రుల మీద బాధ్యత వ్యవహరించాలి. పట్టభద్రుల మీద బాధ్యత వ్యవహరించకుండా ఇష్టారాజ్యంగా పోస్టులను అమ్ముకునేటట్టు డిజైన్ టు ఫెయిల్ నోటిఫికేషన్ ఇచ్చి, ఎందుకంటే ఈ నిరుద్యోగ యువతకి యూనిటీ ఉండదు, క్రాబ్ ఫైట్ లా కనబడుతుంది కాబట్టి వీళ్ళకి యూనిటీ ఉండదు. కాబట్టి రాజకీయ పార్టీలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా డిజైన్ టు ఫెయిల్ నోటిఫికేషన్స్ ఇచ్చి వీళ్ళని ఎలక్షన్ కి ముందే ఇస్తారు నోటిఫికేషన్. ఎందుకంటే ఎలక్షన్ ముందు ఇవ్వాలి, ప్రతి సంవత్సరం ఇవ్వాలి కదా. లోకేష్ గారు చెప్పాడు కదా, ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు కల్లా జాబ్ క్యాలెండర్ ఇస్తామని. ఇప్పటి వరకు ఇవ్వలే, మూడు నెలలు అయింది, తొమ్మిది నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, జనవరి ఒకటి తర్వాత మూడో నెల ఇది. ఎందుకు ఇవ్వలే? ఇవ్వాలి కదా, ప్రజల పట్ల బాధ్యత ఉండాలి కదా. ఖచ్చితంగా ఈ అన్నిటి మీద మాట్లాడతాను. జీవి సుందర్ది ప్రజల గొంతు.
సార్, ఇప్పుడు లక్ష
చెల్లని ఓట్లు వేసింది పట్టభద్రులు కాదు, చెల్లని ఓట్లు వేసింది పట్టభద్రులు కాదు అని అన్నారు. మొన్న హర్ష కుమార్ గారు ఏమో ఏడో తరగతి చదివిన వాడికి పట్టభద్రులు ఓటు ఇచ్చారని అన్నారు.
అవును,
మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా వీటికి సంబంధించి?
అయ్యో క్లియర్ గా ఉన్నాయి కదండి. ఓటర్ లిస్ట్ చూస్తే మీకే అర్థం అవుద్ది. ఓటర్ లిస్ట్ లో ఏడో తరగతి చదివినాడికి ఓటు ఇచ్చారు, అందుకన్నా ప్రూఫ్ ఏంటి? పదో తరగతి చదివినాడికి ప్రూఫ్ ఇచ్చారు. నేను డిగ్రీ చదివిన వాళ్ళు సుమారు ఒక ఐదు వందల మందికి ఓటు రిజెక్ట్ చేశారు. కేటగారికల్ గా tdp ఓటు ఏదైతే ఉందో వాళ్ళు పంపించిన ఓటు అయితే ఏదైతే ఉందో వాళ్ళకే ఓటు ఇచ్చారు. మేము పంపించిన పట్టభద్రులకు ఓటు లేదు. మీకు ప్రూఫ్ ఏంట్రా అంటే ఓటర్ లిస్టే ప్రూఫ్. ఈ రోజుకి ఆన్లైన్ లో అవైలబుల్ గా ఉంది, తీసి చూడండి.
సుందర్ గారు, ఇప్పుడు లక్ష ఇరవై నాలుగు మంది వేసిన ఓట్లు కూడా ఓటర్స్ అందరూ కొల్యూడ్ అయ్యారా? మీరు అన్ని మాటలు బట్టి
నేను ఓటర్స్ కొల్యూడ్ అవ్వ అనలేదండి.
మరి అందరూ ఇప్పుడు ఓటు వేసిన వాళ్ళు అందరూ ఇప్పుడు అలా పట్టభద్రులే కదా అందరూ.
ఓటు వేసిన వాళ్ళందరూ పట్టభద్రులు కాదండి.
అదేలేండి, ఇప్పుడు ఓటు వేసిన వాళ్ళు పట్టభద్రులైనా అధ్యాపకులైనా మీరు అందరినీ అవమానిస్తున్నట్టే కదా మరి.
నేను అందరినీ అవమానించట్లేదండి. ఎలక్షన్ ప్రొసీజర్ గురించి మాట్లాడుతున్నాను నేను. నేను ఓటర్ని అవమానించినట్టు మాట్లాడలే, నేను ప్రొసీజర్ని తప్పు జరిగింది అంటున్నాను. మీరే ఉన్నారండి, ఎన్ని ఎలక్షన్ కౌంటింగ్లు చూశారు? ప్రతి రౌండ్ లో ఈక్వల్ మెజారిటీ ఎప్పుడన్నా వచ్చిందా? మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను చెప్పండి.
కానీ ఇప్పుడు ఆపోజిట్ పార్టీ లేదు కదా, అందరూ స్వతంత్రులుగా వేసింది ఇప్పుడు.
అయితే పీడిఎఫ్ లేదా? పీడిఎఫ్ కి ఎప్పుడన్నా ప్రతి రౌండ్ లో ఈక్వల్ మెజారిటీ రావడం మీరు చూసారా? tdp కి ప్రతి రౌండ్ లో ఈక్వల్ మెజారిటీ రావడం మీరు చూసారా? నేనైతే ఎప్పుడు చూడలే. నేను ఇప్పటికి ఏడు ఎలక్షన్ కౌంటింగ్ లో ఉన్నాను. ప్రతి రౌండ్ లో ఎవరో చెప్పినట్టుగా, ఎవరో రాసినట్టుగా, ఎవరో ఇంజనీరింగ్ చేసినట్టుగా ప్రతి రౌండ్ లో అదే మెజారిటీ రావడం ప్లస్ are minus hundred. అది డిజైన్ చేసినట్టుందా లేదంటే వచ్చినట్టుందా మీరు చెప్పండి.
ఇప్పుడు గుంటూరుకి ఇక్కడికి ఎందుకు తేడా చేశారు పోటీ?
అది రిటర్నింగ్ ఆఫీసర్ని అడగాలండి. నాకు ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత ఆ విషయం తెలుసు. గుంటూరులో మొదటి మొదటి రిజల్ట్ వచ్చింది, అక్కడ ఒక ప్రొసీజర్ ఫాలో అయ్యారు, ఇక్కడ మేడం ఇంకో ప్రొసీజర్ ఫాలో అయ్యారు. ఇంకోటి ఏంటంటే మేడం నేను రిటర్న్ గా అబ్జెక్ట్ కూడా పెట్టాను రిటర్నింగ్ ఆఫీసర్కి. ఏంటంటే రామన్ నెంబర్ వన్ అంటే ఒకటి పక్కన ఒకటికి పైన గీత కింద గీత పెడితే మేడం యాక్సెప్ట్ చేశారు. ఎలక్షన్ హ్యాండ్ బుక్ లో లేదు కదా రామన్ నెంబర్ వన్ యాక్సెప్ట్ చేయడం అని అన్నాను. ఆవిడ ఏమన్నారంటే చిన్నప్పటి నుంచి నేను మా స్కూల్లో రామన్ నెంబర్ వన్ అంటే ఒకటి రాసి పైన కింద గీత అన్నాను. మేడం మీ స్కూల్లో చెప్పింది కాదు కదా, ఎలక్షన్ హ్యాండ్ బుక్ లో రామన్ నెంబర్ వన్ ఎలా ఉంటది అని చూపించాను. ఎలక్షన్ హ్యాండ్ బుక్ లో రామన్ నెంబర్ వన్ అంటే ఇలా ఉంది, అంటే స్మాల్ I ఎలా రాస్తారు అలా రాసింది. నేను అన్నాను మేడం నాకు అది క్యాపిటల్ ఐలా కనబడుతుందండి అన్నాను. రామన్ నెంబర్ వన్ కి ఇలా రాసి ఇలా ఇలా పైన గీత పెడితే నాకు క్యాపిటల్ ఐలా కనబడుతుంది అన్నాను. ఆవిడంది నా యొక్క ఇష్టం, నాకు అది రామన్ నెంబర్ వన్ లాగే కనబడుతుంది, నేను దాన్ని కన్సిడర్ చేస్తాను అన్నాను.
ఏం చెప్తాం? రిటర్నింగ్ ఆఫీసరు ఆవిడ యొక్క విచక్షణ జ్ఞానం నేను డెసిషన్ తీసుకుంటున్నాను అన్నారు. ఆ టైంలో మనం అంతకుమించి చెప్పలేం. అయితే ఒక పని చేస్తాను మేడం, నేను రిటర్న్ గా రాసిస్తాను, మీరే దీన్ని అంటే రిటర్న్ గా రాసిమ్మన్నారు. సో అటువంటివి కూడా జరిగినాయి. ఎందుకంటే క్యాండిడేట్ల కింద మమ్మల్ని ఒకరిని అలౌ చేస్తారు. రిటర్నింగ్ ఆఫీసరు నా యొక్క అధికారంతో నేను చేస్తున్నానంటే అక్కడ మాకు మెన్ పవర్ ఉండదు కదా గట్టిగా చెప్పడానికి. సో పెన్ పవర్ ఉంటుంది కాబట్టి ఆ పెన్ పవర్తో అక్నాలజ్మెంట్ లెటర్ రాసి ఇచ్చాం. అది.
సార్, మీ స్టాండ్ లో.